Hi friends, welcome to VIDDU'S world. ఇలాంటి వారిని మీరు ఖచ్చితంగా గమనించే ఉంటారు. కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అసలు పొంతనే ఉండదు. ఎందుకంటే వారి మనసులో మరేదో ఆలోచన ఉంటుంది. అంటే వారు ఆలోచించేదొకటి, చెప్పేదొకటి, చేసేది ఇంకొకటి. ఇలా మనుషులు ఎందుకు ప్రవర్తిస్తారో కాస్త విశ్లేషించి చూద్దాం. రాజును బట్టి ప్రజల ప్రవర్తన ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. రాజు అంతఃపురం లోపల ఉంటాడు, ప్రజలు బయట ఉంటారు. లోపల ఉన్న రాజు ఆజ్ఞ ప్రకారమే ప్రజలు నడుచుకుంటారు. రాజు మంచివాడైతే ప్రజలను మంచి మార్గంలో నడిపిస్తాడు. అదే రాజు చెడ్డవాడైతే ప్రజలను చెడు మార్గంలో నడిపిస్తాడు. ప్రజలు దుఃఖంతో జీవిస్తారు. అందుకే రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే రాజు మంచివాడై ఉండాలి. ఇదే విషయాన్ని మనం మనిషి యొక్క మనస్సు మరియు ఇంద్రియాలపై అప్లై చేసి చూద్దాం. రాజు చెప్పినట్లు ప్రజలు ఎలా పనిచేస్తారో మనస్సు చెప్పినట్లే ఇంద్రియాలు పనిచేస్తాయి. మనస్సు శుద్ధంగా మంచిగా ఉంటే ఇంద్రియాలు మంచి పనులు చేస్తాయి. అదే మనస్సు మలినంగా ఉంటే ఇంద్రియాలు చెడు పనులు చేస్తాయి, అందరికీ దుఃఖాన్ని కలిగిస్తాయి. ప్రజలను బట్టి రాజు ఎలాంటివాడో చెప్పొచ్చు. అలాగే ఇంద్రియాల పనులను బట్టి మనస్సు ఎలాంటిదో చెప్పవచ్చు. మనిషి యొక్క అంతర్గుణాలను బట్టే వారి బాహ్య చర్యలు ఉంటాయి. మనిషి జీవితంలో మనస్సు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందుకే ప్రతి వ్యక్తి బాహ్య సౌందర్యం అంటే దేహానికంటే మనస్సుకే ప్రాధాన్యత ఇవ్వాలి. మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అందుకే అంతర్భావ శుద్ధే జ్ఞానసిద్ధి అంటారు. మనస్సులోని మలినాలను శుద్ధి చేసుకున్నప్పుడే జ్ఞానం సిద్ధిస్తుంది. వంట వండే పాత్రను శుద్ధి చేయకుండా అందులో ఎంత గొప్ప వంటకం వండినా అది పనికిరాదు. అలాగే భావశుద్ధి లేని పని ఎంత గొప్పదైనా ఫలితం ఉండదు. మరి మనస్సును ఎలా శుద్ధి చేయాలి అనే ప్రశ్న మీ మనసులో మెదిలే ఉంటుంది. ధ్యానం ద్వారా మొదట మనస్సు నిశ్చలమవుతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనస్సు నెమ్మదిగా నిర్మలమవుతుంది, అంటే శుద్ధమవుతుంది. ఇలా ధ్యానం ద్వారా మనస్సును నిర్మలం చేసుకున్నవారు పవిత్రంగా జీవిస్తారు. ధ్యానం ద్వారా నిశ్చలమైన మనస్సు ఎలా నిర్మలమవుతుందో ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గాజు గ్లాసులో మట్టి కలిపిన నీరు తీసుకుందాం. ఆ గ్లాసు నీళ్లను మనం కదుపుతున్నంతసేపు నీరు మురికిగానే ఉంటుంది. ఆ నీటిని కదపడం ఆపేద్దాం. కాసేపటికి నీరు కదలకుండా నిశ్చల స్థితికి చేరుకుంటుంది. అలా నిశ్చలంగా ఉన్న నీటిని కొన్ని గంటలు అలాగే ఉంచితే ఆ నీటిలోని మురికి నెమ్మదిగా క్రిందికి దిగుతుంది. అలాగే ధ్యానం వల్ల ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుంది. అలా ఆలోచన రహిత స్థితిలోనే ధ్యానం కొనసాగిస్తే మనస్సు శుద్ధి అవుతుంది. అప్పుడు మీ మాట, మీరు చేసే పని, మీ ఆలోచనలు ఆదర్శప్రాయమవుతాయి.
మనం వింటుంటాం, ఏ పని చేసినా మనసా వాచా కర్మణా చేయాలి అంటారు. అంటే ఆలోచన, చెప్పే మాట, చేసే పని ఒక్కటే ఉండాలి. ఒక వ్యక్తిపై బురద చల్లాలని, అవమానపరచాలని, తప్పులు వెతకాలని మనస్సు ప్రయత్నిస్తుంది. అదే వ్యక్తిని ప్రేమించాలని, సరిదిద్దాలని, అర్థం చేసుకోవాలని, ఆదరించాలని, క్షమించాలని బుద్ధి ప్రయత్నిస్తుంది. ధ్యానం చేసే వ్యక్తి అయితే బుద్ధితో ఆలోచించి జ్ఞానవంతుడవుతాడు. ధ్యానం చేయనివాడు మనస్సుతో ఆలోచించి జ్ఞానహీనుడు అవుతాడు. కాబట్టి ధ్యానం చేసేవాడికి ధ్యానం చేయని వాడికి తేడా ఉంటుంది. మనదైన మనసు మనది కాకుండా పోతుంటే సాధనతో మనదిగా చేసుకునే మార్గమే ధ్యానం అంటే. కాబట్టి అందరూ ధ్యానం చేయండి, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి, ఆదర్శవంతమైన జీవితాన్ని గడపండి. సర్వే జనా సుఖినో భవంతు.